పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం కొండేపూడి గ్రామం నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గోపాలకృష్ణరాజు కాంగ్రెస్ పార్టీతోనే ప్రత్యేక హోదా లభిస్తుందన్నారు.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో తొమ్మిది పథకాలను పొందుపరిచింది. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే అభివృద్ధి చెందుతున్నాయో అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామన్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గోపాలకృష్ణ.
కాంగ్రెస్ పార్టీ నుంచి అధిష్టానం పిలుపు మేరకు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు మాజీ ఎంపీపీ అన్న నాకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నా అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం కొండేపూడి గ్రామం నుంచి ఈ ఎన్నికల ప్రచారం మొదలు పెడతాం జరిగింది. Congress party, Indian National Congress party యొక్క మేనిఫెస్టో ఏం జరిగిందంటే ఆంధ్రప్రదేశ్ మిగతా రాష్ట్రాలతో కలుపుకుని ఈ ఏఐసిసి ఒక ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయటం జరిగింది. అందులో తొమ్మిది అంశాలు ఈ మేనిఫెస్టోలో పెట్టి పేద ప్రజలకి అందుబాటులో ఉండాలి, కాంగ్రెస్ పార్టీ అవుతేనే పేద ప్రజలకే న్యాయం చేయగలదో, ఈ ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చామో హామీలన్నీ నెరవేర్చుకుంటా అవతల కర్ణాటకలో కానివ్వండి లేదా తెలంగాణలో కానివ్వండి హామీలు ఇచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఈ ఎన్నికల మేనిఫెస్టో మనకే ఏఐసిసి ప్రకటన చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం అని చెప్పి ప్రతి మహిళకి, ప్రతి యజమానురాలకి, ఒక ఇంటికి యజమానురాలకి ఒక సంవత్సరానికి లక్ష రూపాయలు, అనగా ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయలు ఒక నెలకే. అలాగే రైతులకు వచ్చేటప్పటికి ప్రతి రైతుకి కూడా రెండు లక్షల రుణమాఫీ. అదేవిధంగా ఈ పిల్లలు చదువుకోవటానికి పీజీ నుంచి పీజీ నుంచి అంటే ఒకటో తరగతి నుంచి మొత్తం చదువు అయ్యేదాకా కూడా మొత్తం ప్రభుత్వమే ఒక్క రూపాయి ఎవరు కూడా ఖర్చు పెట్టక్కలేకుండా ప్రతి పిల్లవాడు చదువుకోవాలి, ప్రతి పేద పిల్లవాడు చదువుకునే డాక్టర్లో ఇంజనీర్లు అవ్వాలన్న ఆలోచనతో గొప్ప పథకాన్ని పెట్టి ఒక్క రూపాయి కూడా స్కూల్కి వెళ్ళి ఖర్చు పెట్టక్కలేకుండా ఈ పథకం పెట్టి ఇలా ఈ విధంగా ఈ తొమ్మిది పథకాలు పెట్టి ప్రజల్లోకి వెళ్ళమని చెప్పి పంపడం జరిగింది.